ఈ వీడియోలో రెండు వేల ఇరవై మూడు కరెంట్ అఫైర్స్ సంబంధించి జాతీయ అంశాలు top fifty most important questions ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు హెన్రీ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం నూట తొంభై తొమ్మిది దేశాలతో కూడిన పాస్పోర్ట్ జాబితాను విడుదల చేశారు. దీంట్లో భాగంగా జపాన్ మొదటి స్థానంలో ఉండగా ఇండియా ఎనభై ఐదో స్థానంలో ఉంది. అయితే రెండు వేల ఇరవై రెండులో ఇండియా స్థానం ఎనభై మూడు ఉండేది. ఇండియా పాస్పోర్ట్ ఉంటే యాభై తొమ్మిది దేశాలకు వీసా అవసరం లేకుండా వీసా ఆన్ అరైవల్ పద్ధతిన ప్రయాణించవచ్చు. గత ఏడాది అరవై దేశాలకు ప్రయాణించే సౌలభ్యం ఉండేది, కానీ రెండు వేల ఇరవై రెండులో సెర్బియా అనుమతించలేదు. నెక్స్ట్, గంగా విలాస్. ఇది ఒక విలాస విలాసవంతమైన నౌక. యూపీలోని వారణాసి నుంచి అసోంలోని దిబ్రూగర్ వరకు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అయితే ప్రపంచంలోని అత్యంత పొడవైన క్రూయిజ్ సర్వీస్గా గంగా విలాస్ను ప్రధాని మోడీ జనవరి పదమూడు రెండు వేల ఇరవై మూడున ప్రారంభించారు. నెక్స్ట్, వాగిర్ జలాంతర్గామి. వాగిర్ జలాంతర్గామి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడున నేవీకి చేర్చారు. ఎందుకంటే హిందూ మహాసముద్రంలోని చైనా ఆధిపత్యాన్ని అడ్డుకోవడానికి భారత్ ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్లో భాగంగా ప్రాజెక్ట్ సెవెంటీ ఫైవ్లో భాగంగా దీన్ని నిర్మాణం చేపడుతున్నారు. దీనిలో భాగంగా ఆరు జలాంతర్గాములను తయారు చేయించి నేవీకి ఇస్తుంది. నాలుగు జలాంతర్గాములను నేవీకి అందించగా వాగిర్ ఐదవది. దీన్ని ముంబైలోని మజ్డాక్ యార్డు మజ్గావ్ డాక్ యార్డు తయారు చేసింది. అయితే నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి నాడు ప్రధాని మోడీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేతాజీ ద్వీపంలో నిర్మించనున్న జాతీయ స్మారక నమూనాను ఆవిష్కరించారు. దీనితో పాటు అండమాన్ నికోబార్ దీవుల్లోని ఇరవై ఒక్క పేరు లేని దీవులకు ఇరవై ఒక్క మంది పరమవీర చక్ర అవార్డు గ్రహీతల పేర్లు పెట్టారు. నెక్స్ట్, అమృత్ ఉద్యాన్. రాష్ట్రపతి భవన్లోని మొఘల్ గార్డెన్ పేరును అమృత్ ఉద్యాన్గా మార్చారు. దీన్ని ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా మొఘల్ గార్డెన్ పేరును మార్చినట్టు తెలిపారు. నెక్స్ట్, అంపెక్స్ రెండు వేల ఇరవై మూడు. అంపెక్స్ అనేది ఒక సైనిక విన్యాసం. ఎప్పుడు జరిగిందంటే జనవరి పద పదిహేడు నుంచి ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు కాకినాడ వద్ద దీన్ని నిర్వహించారు. అయితే నిర్వహించింది ఎవరంటే Indian Navy. Indian Navy okay Indian Navy నిర్వహించింది. దీన్ని ట్రై సిరీస్ విన్యాసంగా అంటారు. ట్రై సిరీస్ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు దళాలు కలిసి నిర్వహించే అతిపెద్ద విన్యాసం ఇది. Next, O P S alert. Bharat Pakistan సరిహద్దు వెంట Border Security Force O P S alert ఎక్సర్సైజ్ను జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవానికి ముందు చేపట్టింది. ఎక్కడ నిర్వహించిందంటే గుజరాత్లోని కచ్ జిల్లా నుండి రాజస్థాన్లోని బర్మేర్ వరకు భద్రతను పెంచేందుకు కసరత్తు చేపట్టింది. నెక్స్ట్, కౌ హగ్ డే. ఫిబ్రవరి పద్నాలుగులో వాలంటైన్స్ డేకు బదులుగా విదేశీ సంస్కృతులకు బదులుగా ఆ రోజు కౌ హగ్ డే నిర్వహించాలని కేంద్ర జంతు సంక్షేమ బోర్డు పిలుపునిచ్చింది. నెక్స్ట్.
ఏరో ఇండియా రెండు వేల ఇరవై మూడు ఆసియాలోని అతిపెద్ద వైమానిక ప్రదర్శన ఇది. అయితే ఏరో ఇండియాని మొదటి స్టార్ట్ చేసిన సంవత్సరం నైన్టీన్ నైంటీ సిక్స్, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నిర్వహిస్తున్నారు. Next half marathon. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన సముద్ర మట్టం నుంచి పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు అడుగుల ఎత్తులో ఉన్న లడాఖ్లోనే గడ్డకట్టిన ప్యాంగాంగ్ సరస్సుపై మైనస్ ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రతతో ప్రాజెక్ట్ లేక్ హాఫ్ మ్యారథాన్ ఇరవై ఒక్క కిలోమీటర్లు ఇరవై ఒక్క కిలోమీటర్ల ఫిబ్రవరి ఇరవైన నిర్వహించారు. దీన్ని గిన్నెస్ రికార్డులో నమోదు చేశారు. నెక్స్ట్ ధర్మ గార్డియన్. ధర్మ గార్డియన్ అనేది భారత్ జపాన్ల మధ్య జరిగే ఒక సైనిక సైనిక విన్యాసం. అయితే దీన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి నిర్వహిస్తున్నారు. ఇది ఎక్కడ జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు ధర్మ గార్డియన్ జపాన్లోని షీగా ప్రావిన్స్లోని క్యాంప్ ఇమాజులో ధర్మ గార్డియన్ సైనిక విన్యాసాలు ఫిబ్రవరి పదిహేడు నుంచి మార్చి రెండు వరకు నిర్వహించారు. ఇది నాలుగవ ఎడిషన్. నెక్స్ట్ రోబోటిక్ ఏనుగు. దేశంలోనే తొలిసారి కేరళలోని త్రిశూర్లో ఉన్న ఇరింజలకుడ శ్రీకృష్ణ దేవాలయంలో జరిగిన నదాయిరుతాల్ వేదనలో తొలిసారిగా రోబోటిక్ ఏనుగును తొలిసారిగా రోబోటిక్ ఏనుగును వినియోగించారు. ఈ రోబోటిక్ ఏనుగును సినీ నటి పార్వతి తిరువోతు సహాయంతో పీఠ సభ్యులు ఆలయానికి అందజేశారు. నెక్స్ట్ భారత్ సిషెల్స్ ఒప్పందాలు. సముద్ర భద్రతలో సహకరించుకోవడానికి భారత్ సిషెల్స్ ఆరు కీలక ఒప్పందాలు ఆరు కీలక ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ ఒప్పందాల ప్రకారం మిలిటరీయేతర వాణిజ్య నౌకల గుర్తింపు, తరలింపునకు సంబంధించిన సమాచారాన్ని ఇరు దేశాలకు మార్పిడి చేసుకోవడానికి వీలు కలుగుతుంది. అయితే సిషెల్స్ దేశ రాజధాని విక్టోరియా. సిషెల్స్ దేశ రాజధాని విక్టోరియా. ఓకే. అయితే సిషెల్స్ దేశ కరెన్సీ సిషెల్స్ రూపీ. ఒక సిషెల్ రూపీ is equal ఆరు పాయింట్ వన్ సిక్స్ రూపాయలతో సమానం, ఇండియన్ రూపీస్తో సమానం. సిషెల్స్ దేశ ప్రధాని వావెల్ రామ్ కలవాన్. నెక్స్ట్ వడపావును ప్రపంచ గుర్తింపు వచ్చింది. ప్రపంచంలోనే బెస్ట్ శాండ్విచ్ జాబితాలో వడపావుకు పదమూడవ స్థానం లభించింది. అయితే ముంబై స్ట్రీట్ ఫుడ్ వడపావుకు ప్రపంచ గుర్తింపు లభించడం అనేది ఇది మొదటిసారి. నెక్స్ట్ మిల్లెట్ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడును మిల్లెట్ సంవత్సరంగా గుర్తించారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మిల్లెట్ ప్రోత్సాహక విధానంలో భాగంగా కాశీలోని ప్రసిద్ధ విశ్వనాథ దేవాలయంలో ప్రసాదాన్ని మిల్లెట్లతో తయారు చేయాలని ఆలయ కమిటీ నిర్ణయించింది. ఈ ప్రసాదానికి శ్రీ అన్న ప్రసాదం అని పేరు పెట్టారు. అయితే పేరు పెట్టింది ప్రధాని మోదీ గారు. నెక్స్ట్ డైకిన్ యూనివర్సిటీ ఏర్పాటు. ఆస్ట్రేలియాకు చెందిన డైకిన్ యూనివర్సిటీ ఆస్ట్రేలియాకు చెందిన డైకిన్ యూనివర్సిటీ తొలి విదేశీ క్యాంపస్ను గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ ప్రారంభించారు. భారత్లో భారత్తో భారత్ కోసం అనే భావనతో దీన్ని ఏర్పాటు చేశారు. భారత్లో భారత్తో భారత్ కోసం అనే భావనతో దీన్ని ఏర్పాటు చేశారు. దేశంలో ఒక విదేశీ యూనివర్సిటీ దేశంలో ఒక విదేశీ యూనివర్సిటీ తన బ్రాండ్ను ప్రారంభించడం ఇదే ప్రథమం. నెక్స్ట్, సుప్రీంకోర్టు తీర్పులు. గతంలోనివి ఇక ముందు సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చిన కాపీలను రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి అందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. Electronic supreme court report E N C R ప్రకారం ప్రాజెక్టు ద్వారా తీర్పు కాపీలను డిజిటలైజ్ చేసి supreme court website, mobile app, national judicial data గ్రిడ్లతో అందుబాటులో ఉంచనున్నారు. ఎవరైనా వీటిని ఉచితంగా చూడవచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. భారతదేశ యాభైవ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్. నెక్స్ట్, కన్నెత్ర పరీక్ష చేయించడం రాజ్యాంగ విరుద్ధమని ఢిల్లీ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇది expected question year, very important. కస్టడీలో ఉన్న మహిళలకు కన్నెత్ర పరీక్షలు చేయడం రాజ్యాంగ విరుద్ధమని, దీనికి ఎలాంటి చట్టపరమైన అనుమతులు లేవని ఢిల్లీ హైకోర్టు తీర్పునిచ్చింది. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై రెండు కేరళలోని సిస్టర్ అభయ హత్య కేసులో దోషి అయిన సిస్టర్ సెఫీ తనకు సిబిఐ కన్నెత్ర పరీక్షలు చేయించడాన్ని ఢిల్లీ హైకోర్టులో సవాల్ చేసింది. దీనిలో భాగంగా కన్నెత్ర పరీక్షలు చేయడం రాజ్యాంగ విరుద్ధమని ఢిల్లీ హైకోర్టు తీర్పునిచ్చింది. నెక్స్ట్, ఎలక్షన్ కమిషన్ల నియామకంపై తీర్పు. ఎలక్షన్ కమిషన్ల నియామకంపై కేంద్ర ప్రభుత్వాన్ని ఉన్న ఏకాధిపత్యాన్ని సుప్రీంకోర్టు తన తీర్పు ద్వారా నియంత్రించింది. మార్చి రెండున సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం మేరకు ఏకగ్రీవంగా ఒక సూచనలు చేస్తూ తీర్పునిచ్చింది. దీని ప్రకారం పార్లమెంట్ ఎలక్షన్ కమిషనర్ల నియామకం కొత్త చట్టం ద్వారా తీసుకొచ్చే వరకు ప్రధానమంత్రి, లోక్సభ ప్రతిపక్ష నేత, దేశ ప్రధాన న్యాయమూర్తి సభ్యులుగా ఉన్న త్రిసభ్య కమిటీ చేసిన సిఫారసుల మేరకు ఎన్నికల ప్రధాన ఉప కమిషనర్ల నియామకం చేపట్టాలని ఆదేశించింది. నెక్స్ట్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. బాలీవుడ్ నటి వహీదా రెహమానాకు Dadasaheb Phalke life time achievement award రెండు వేల ఒకటి వరించింది. నెక్స్ట్, సత్యజిత్ రే పురస్కారం. సత్యజిత్ రే జీవిత సాఫల్య పురస్కారం హాలీవుడ్ నటుడు, నిర్మాత మైకేల్ డగ్లస్కు లభించింది. నెక్స్ట్, ఆర్టికల్ ముప్పై రెండు. రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం న్యాయస్థానం ఇచ్చిన తీర్పులకు సవాలు చేయడం కుదరదని సవాలు చేయడం కుదరదని అది కేవలం హక్కుల అమలు కోసమే ఉందని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే ప్రధాన న్యాయమూర్తి D Y Chandrachud, justice P S Narasimha, justice J B పార్దీవాలాతో కూడిన త్రిసభ్య ధర్మాసనం రాజ్యాంగంలోని ఆర్టికల్ థర్టీ టూ అనేది హక్కుల అమలు కోసం చేపట్టే చర్యలపైనే చర్చిస్తుందని, ప్రణాళిక థర్టీ టూ బై వన్ అనేది ఈ హక్కులను అమలు కోసం ఆదేశ ఆదేశాలు ఇవ్వాలని కోర్టును కోరేందుకు ఉద్దేశించిన ప్రకటన అని ఏకగ్రీవంగా తీర్పునిచ్చింది. అయితే రెండు వేల ఇరవైలో రెండు వేల పదమూడు నాటి భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు నాటి భూసేకరణ చట్టం ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను ఈ ఆర్టికల్ ఈ ఆర్టికల్ కింద విచారించలేమంటూ సుప్రీంకోర్టు కొట్టేసింది. నెక్స్ట్, పార్లమెంట్ భవనం. నూతనంగా నిర్మించిన పార్లమెంట్ భవనాన్ని ప్రధాని మోదీ గారు మే ఇరవై ఎనిమిదిన ప్రారంభించారు. దీన్ని సెంట్రల్ విస్టా డెవలప్మెంట్ ప్రాజెక్టులో భాగంగా నిర్మించారు. నిర్మాణ ఖర్చు తొమ్మిది వందల డెబ్బై కోట్లు తొమ్మిది వందల డెబ్బై కోట్లు. ఓకే, అరవై నాలుగు వేల ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ముప్పై తొమ్మిది మీటర్ల ఎత్తులో నాలుగు అంతస్తులో త్రిభుజాకారంలో దీన్ని నిర్మించారు. దీన్ని టాటా ప్రాజెక్ట్ లిమిటెడ్ నిర్మాణ బాధ్యతలు చేపట్టింది. దీని రూపశిల్పి భీమల్ పటేల్, వెరీ ఇంపార్టెంట్, రూపశిల్పి భీమల్ భీమల్ పటేల్. అయితే పన్నెండు వందల డెబ్బై రెండు మంది ఎంపీలు కూర్చోవడానికి వీలుంది. నెక్స్ట్, మణిపూర్ అల్లర్లపై కమిటీ చేశారు. దీనికి గువాహటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అజయ్ లంబా అజయ్ లంబా నేతృత్వంలో వహించింది. అయితే మణిపూర్ మే మూడున మే మూడున మణిపూర్లో మే మూడున చెలరేగిన అల్లర్ల హింసలకు దారితీసిన కారణాలు, వాటిని నివారించడానికి తీసుకున్న ప్రభుత్వ చర్యలను విచారించి ఆరు నెలల్లో ఎన్ని నెలలు ఆరు నెలల్లో నివేదిక ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం త్రిసభ్యత కమిటీని మే నాలుగున నియమించింది. అయితే ప్రస్తుతం మణిపూర్ సీఎం ఎన్ బీరేన్ సింగ్, ఇది కాంగ్రెస్ పార్టీ. ప్రపంచ పోటీతత్వ సూచి. ప్రపంచంలో పోటీతత్వ సూచి రెండు వేల ఇరవై మూడు ప్రకారం International Institute for Management Development June ఇరవైన విడుదల చేసింది. ప్రపంచ పోటీతత్వ సూచిలో మొదటి స్థానం డెన్మార్క్ ఉండగా ఐర్లాండ్ రెండవ స్థానం, ఇండియా నలభై ర్యాంకును ర్యాంకులో ఉంది. అయితే మొత్తం అరవై నాలుగు దేశాలలో అట్టడుగున ఉన్న దేశం వెనిజులా. ఓకే, అయితే రెండు వేల ఇరవై రెండులో ఇండియా స్థానం ముప్పై ఏడు ఉండేది. నెక్స్ట్, గాంధీ శాంతి పురస్కారం రెండు వేల ఇరవై ఒకటి గీతా ప్రెస్కు వరించింది. అయితే గోరఖ్పూర్ చెందిన గీతా ప్రెస్కు ఇచ్చారు. అహింస గాంధీవాద పద్ధతిలో సామాజిక, ఆర్థిక, రాజకీయ పరివర్తన కృషి చేస్తున్నందుకు గాను గోరఖ్పూర్ చెందిన ప్రచురణ సంస్థ గీతా ప్రెస్కు గాంధీ శాంతి పురస్కారం రెండు వేల ఇరవై ఒకటి లభించింది. అయితే గీతా ప్రెస్ ఏర్పాటై ఈ ఏడాదికి వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ పురస్కారం కింద కోటి నగదుతో పాటు జ్ఞాపికను అందజేశారు. అయితే గాంధీ శాంతి పురస్కారాలు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ప్రారంభించారు. నెక్స్ట్, కాలుష్య నగరం. దేశంలోని అత్యంత కాలుష్య నగరంగా ముంబై తొలి స్థానంలో ఉంది. మొదటి స్థానం ముంబై ఉంది. గతంలో ఉన్న ఢిల్లీని దాటి తొలి స్థానానికి వచ్చింది. ప్రపంచంలోని అత్యంత కాలుష్య నగరాల్లో కూడా ముంబై రెండో స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా టాప్ టెన్ కాలుష్య నగరాల్లో ఢిల్లీ లేకపోవడం గమనార్హం. అయితే తొలి స్థానంలో ప్రపంచవ్యాప్తంగా తొలి స్థానంలో లాహోర్, పాకిస్తాన్కు చెందిన లాహోర్ ఉంది.
సిక్కింలో పుట్టే ప్రతి బిడ్డ గుర్తుగా వంద మొక్కలు నాటాలని ఆ రాష్ట్ర సీఎం ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రకటించారు. ఈ కార్యక్రమానికి మేరో రక్ మేరో సంతతి అని పేరు పెట్టారు. పర్యావరణం చిన్నారులను తల్లిదండ్రుల మధ్య ఇది బలమైన అనుబంధం కలిగిస్తుందని వెల్లడించారు. నెక్స్ట్, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పొందడంలో తొలి స్థానంలో ఉంది Maharashtra. Department for promotion of industry and internal trade విభాగం నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆర్థిక సంవత్సరానికి మూడు మూడు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు రాగా దానిలో ముప్పై రెండు పాయింట్ ముప్పై రెండు పాయింట్ ఇరవై రెండు శాతం పెట్టుబడులు మహారాష్ట్ర దక్కించుకొని పదకొండు లక్షల ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు పొందడంలో తొలి స్థానంలో నిలిచింది. పదకొండు లక్షల ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు పొందడంలో తొలి స్థానంలో నిలిచింది. ఇక తర్వాత స్థానాల్లో వరుసగా కర్ణాటక, ఢిల్లీ, గుజరాత్, హర్యానా, తమిళనాడు, తెలంగాణ, రాజస్థాన్, యూపీ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు టాప్ టెన్లో ఉన్నాయి. నెక్స్ట్, భారత న్యాయస్థానాల్లో విదేశీ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా న్యాయవాదులు న్యాయ సంస్థలు ప్రాక్టీస్ చేసుకునేందుకు అనుమతించాలని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మే పదిహేనున నిర్ణయించింది. దీని ప్రకారం విదేశీ చట్టాలు, అంతర్జాతీయ న్యాయస్థాన న్యాయ సమస్యలు, మధ్యవర్తిత్వ వ్యవహారాల్లో విదేశీ న్యాయవాదులు అనుమతించనున్నారు. దీనికోసం భారత్లో న్యాయస్థానాల న్యాయ సంస్థల రిజిస్ట్రేషన్ నియంత్రణకు బీసీసీఐ కొత్త నిబంధనలను నోటిఫై చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఒకటిన కేంద్ర మంత్రి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. మొత్తం బడ్జెట్ వ్యయం నలభై ఐదు లక్షల కోట్లు. ఈ బడ్జెట్ ఇస్తున్న ఏడు ప్రాధాన్యతలను సప్తరిషిగా పేర్కొంది. ఆ ఏడు ప్రాధాన్యతలు సమ్మిళిత అభివృద్ధి, చిట్టచివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందడం, మూడోది మౌలిక సదుపాయాలు, నాలుగోది పెట్టుబడులు పూర్తి సామర్థ్య వినియోగం, ఐదోది గ్రీన్ గ్రోత్, ఆరోది యువశక్తి సద్వినియోగం, ఏడోది ఆర్థిక రంగ పటిష్టత. నెక్స్ట్, పశు సంవర్ధక శాఖ గణాంకాలు రెండు వేల ఇరవై రెండు. ఈ గణాంకాల ప్రకారం గుడ్ల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ తొలి స్థానంలో ఉండగా తెలంగాణ మూడో స్థానంలో ఉంది. పాల ఉత్పత్తిలో రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ వరుసగా టాప్ ఐదు స్థానాల్లో నిలిచాయి. అయితే పశు సంవర్ధక పశు సంవర్ధక శాఖ ప్రాథమిక గణాంకాలు రెండు వేల ఇరవై రెండును రెండు వేల ఇరవై మూడు మార్చిలో విడుదల చేశారు. నెక్స్ట్, జమ్మూ కాశ్మీర్లో పెట్టుబడి. జమ్మూ కాశ్మీర్కు చెందిన తొలి విదేశీ తొలి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి దుబాయ్కు చెందిన ఎంఆర్ గ్రూప్ ద్వారా ఐదు వందల కోట్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి లభించింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత వచ్చిన మొట్టమొదటి ఎఫ్డిఐ ఇది. ఓకే, ఎంఆర్ సంస్థ గతంలో బుర్జ్ ఖలీఫా, దుబాయ్ మాల్ వంటి ప్రసిద్ధ నిర్మాణాలు చేపట్టింది. నెక్స్ట్.
టైమ్ మ్యాగజైన్ అద్భుత ప్రాంతాలు. టైమ్ మ్యాగజైన్ అద్భుత ప్రాంతాల జాబితాలో రెండు వేల ఇరవై మూడును టైమ్ మ్యాగజైన్ విడుదల చేసింది. ప్రపంచవ్యాప్తంగా యాభై అద్భుత ప్రాంతాల్లో రూపొందించిన జాబితాలో లదాఖ్, మయూర్భంజ్, ఒడిశాకు చెందిన మయూర్భంజ్ చోటు దక్కించుకున్నాయి. అయితే మయూర్భంజ్లో అరుదైన నల్లపిల్లి పురాతన ఆలయాలు సాంస్కృతిక భవన ఆకర్షణగా ఉండగా, మరి లడాఖ్లో మంచుకొండలు, బౌద్ధరామాలు అక్కడి వాతావరణం ఆకర్షణగా నిలుస్తాయి. నెక్స్ట్ జిఐ ట్యాగ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు దేశవ్యాప్తంగా అత్యధిక ఐదు జిఐ ట్యాగ్లు సాధించిన రాష్ట్రంగా కేరళ మొదటి స్థానంలో ఉంది. అయితే కేరళకు చెందిన బీన్స్, కందిపప్పు, నువ్వులు, వెల్లుల్లి, కర్బూజాలతో జిఐ ట్యాగ్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు లభించింది. జిఐ ట్యాగ్ అంటే geographical indication. Next Apple store. ముంబైలోని జియో వరల్డ్ డ్రైవ్ మాల్లో ఏప్రిల్ పద్దెనిమిదిన యాపిల్ సంస్థ భారత్లో తన తొలి రిటైల్ స్టోర్ను ప్రారంభించింది. Next three D post office. దేశంలోనే తొలిసారి త్రీ డీ ప్రింటెడ్ టెక్నాలజీతో త్రీ డీ ప్రింటెడ్ టెక్నాలజీతో బెంగళూరులోని కేంబ్రిడ్జి లేఅవుట్లో ఎల్ఎన్టీ కంపెనీ పోస్ట్ ఆఫీస్ను నిర్మించింది. కొత్త జాతి కప్పను భారత సైంటిస్టులు కనుగొన్నారు. ఇది మేఘాలయలోని సౌత్ గారో హిల్స్ జిల్లాలో సిజా గుహలో కనుగొన్నారు. ఇది కాసెట్ రాడ్ జాతికి చెందింది. దీన్ని కనుగొన్న గుహ పేరును కలిపి ఈ కప్పకు అమోలోప్స్ సిజు అని పేరు పెట్టారు. అమోలోప్స్ సిజు. నెక్స్ట్ బిహు. అసోం రాష్ట్ర సాంప్రదాయ నృత్యం Bihu Guinness book of world రికార్డులో చోటు సంపాదించుకుంది. గువాహటిలోని సరు సజై స్టేడియంలో ఒక వేదిక ఒకే వేదికలో పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది మంది కళాకారులు, నృత్యకారులు బిహు నృత్యాన్ని ప్రదర్శించి ఈ రికార్డు సృష్టించారు. అసోం సాంస్కృతిక వారసత్వానికి ప్రపంచ గుర్తింపు తెచ్చే లక్ష్యంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏప్రిల్ పద్నాలుగున ఏప్రిల్ పద్నాలుగున నిర్వహించింది. నెక్స్ట్ సంఘటన సే సమృద్ధి. కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రి గిరిరాజ్ సింగ్ ఏప్రిల్ పద్దెనిమిదిన సంఘటన్ సే సమృద్ధి అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని ద్వారా గ్రామీణ అట్టడుగు కుటుంబాలకు సాధికారత కల్పించనున్నారు. అర్హులైన గ్రామీణ మహిళలందరికీ స్వయం సహాయక బృందాల్లో ప్రవేశం కల్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. మోచా తుఫాన్. బంగ్లాదేశ్, మయన్మార్ తీర ప్రాంతాలను తీవ్రంగా ప్రభావితం చేసిన మోచా తుఫాన్ మేలో బంగాళాఖాతంలో ఏర్పడింది. అయితే మోచా అనే పేరును యెమెన్ సూచించింది. యెమెన్.
యెమెన్ సూచించింది. మోచా అంటే యెమెన్లోని ఒక చిన్న మత్స్యకారుల గ్రామం. కేంద్ర ఎన్నికల సంఘం ఏప్రిల్ పదిన ఆమ్ ఆద్మీ పార్టీకి జాతీయ హోదా పార్టీ కల్పించింది పార్టీ హోదా కల్పించింది. మరికొన్ని పార్టీలకు జాతీయ హోదా తీసేసింది. ఫర్ ఎగ్జాంపుల్ అవి ఎన్ఎస్పి, తృణమూల్ కాంగ్రెస్, సిపిఐ పార్టీలకు ఆ హోదాను తొలగించింది. ప్రస్తుతం దేశంలో జాతీయ హోదా కలిగిన పార్టీలు ప్రజెంట్ ఆరు ఆరు మాత్రమే జాతీయ హోదా కలిగిన పార్టీలు ఉన్నాయి. అవి Congress Congress B J P, C P M, B S P B S P, N C P, AAP. ఈ ఆరు పార్టీలు జాతీయ పార్టీలుగా ఉన్నాయి. లిథియం నిక్షేపాలు. రాజస్థాన్లోని నాగౌర్ జిల్లాలో భారీగా లిథియం నిక్షేపాలను గుర్తించారు. ఈ అరుదైన ఖనిజాన్ని దేశంలోనే తొలిసారిగా జమ్మూ కాశ్మీర్లో కూడా గుర్తించారు. ప్రస్తుతం గుర్తించిన నిల్వలు పెద్ద ఎత్తున ఉన్నాయి. అయితే దేశ అవసరాల్లో ఎనభై శాతం వరకు తీరుస్తారని అంచనా. అయితే ఇవి ఈ లిథియం నిక్షేప్ లిథియంను ఎలక్ట్రికల్ వాహనాల తయారీ, సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ వంటి గాడ్జెట్ల బ్యాటరీల్లో దీన్ని ఎక్కువగా వినియోగిస్తారు. Next, Kochi water metro. దేశంలోని తొలి నీటిపై నడిచే మెట్రో సర్వీసును కేరళలోని కొచ్చి వాటర్ మెట్రో చరిత్ర సృష్టించింది. అయితే దక్షిణాసియాలో తొలి వాటర్ మెట్రో అయిన కొచ్చి వాటర్ మెట్రో కొచ్చిన్ చుట్టుపక్కల దాదాపుగా పది ద్వీపాలు కలుపుతూ ఎలక్ట్రికల్ హైబ్రిడ్ బోట్ల ద్వారా పదిహేను నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల వేగంతో ఈ మెట్రో నడుపుతుంది. జర్మనీకి జర్మనీకి చెందిన ఫండింగ్ సంస్థ కేఎఫ్డబ్ల్యూ, కేరళ ప్రభుత్వం సంయుక్తంగా ఈ ప్రాజెక్టును చేపట్టాయి. ఈ ప్రాజెక్టును ప్రధాని మోడీ ఏప్రిల్ ఇరవై ఐదున జాతికి అంకితం చేశారు.